అందరికీ నమస్కారం. ఈరోజు మొక్కల కోసమని మేకల ఎరువు కొద్దిగా నీమ్ పౌడరు మూడు స్పూన్లు వేసుకొని ఇలా కలియబెట్టుకొని, ఆ తర్వాత కుంకుడుకాయలు కూడా పావు కేజీ రసం పిండుకొని అందులోనే వాటర్ పోసి మనం ఇలా కలియబెట్టుకొని ఇలా వేసేస్తే చేదుకి పురుగులు రాకుండా, ఏరు పురుగు అలాంటి అన్ని మట్టిలో ఉండే పురుగులన్నీ నశిస్తాయండి. అందుకోసమని ఇలా కలియబెట్టుకొని అదిమి పెడితే మనకు ఇది మొక్కలు వేసుకోవటానికి ఉపయోగపడుతుంది. ఇలా చేసుకోవటం నాకు అలవాటు. కిచెన్ వేస్ట్ చేయటం వల్ల ఏమవుతుందంటే దోమలు వస్తాయి, వాసన, పంది కుక్కలు కూడా అవన్నీ కెలికి ఆ మట్టి అంతా కింద పడేస్తున్నాయండి. అందుకోసం అవన్నీ నేను చెయ్యను. చేయాలనే ఉంటుంది కానీ మంచిదే ఇవన్నీ వీడియోస్లో చెప్తున్నాయన్నీ. కాకపోతే చేస్తే ఇదిగో ఇలా చేసి పెడతాయండి. ఎల్లో కలర్ మందారం, ముద్ద మందారం. ఇదిగోండి పందికొక్కులు తోడితే నాగజముడు మట్టలు ఇలా పెట్టాను చూసారా. అందుకనే కిచెన్ వేస్ట్ అయితే నేను చెయ్యను. మేకల ఎరువు ప్రతి కుండీలో ఒక డబ్బా వేసుకుంటానండి ఇలా మాగిన మేకల ఎరువు. ఇదిగోండి అంజీరా ప్లాంట్లో పక్కకు మట్టి తీసి ఆ తర్వాత ఆ పైన మట్టి కప్పేస్తాను. అలా అదిమి పెట్టేసి మట్టి కప్పి కొన్ని మన వాటర్ వేసుకుంటే మంచి బలంగా ఉంటుంది, మంచి పోషకాలు లభిస్తాయండి. దీనివల్ల మనం పూర్వకాలంలో పొలాలలో మేకల ఎరువు, పశువుల ఎరువు మాగినది వేసేవాళ్ళు ఆ రోజుల్లో. ఆ తర్వాత ఇలా మట్టి పోసుకొని ఒక గుప్పెడు ఇసుక కూడా వేసి, ఇసుక వేసుకొని ఒక గుప్పెడు మట్టి, రెండు గుప్పెళ్ళు మట్టి వేసుకొని ఆ తర్వాత నేను మేకల ఎరువు రెండు కేజీలు సుమారు అది మాగినది అందులో వేసుకొని కలయబెట్టి అదిమి పెడతానండి. ఇలా చేసుకొని పెట్టుకొని మొక్కలలో పదిహేను రోజులకు ఒకసారి ఇలా మాగింది ఇచ్చుకుంటాను నేను. ఆ తర్వాత లిక్విడ్ రూపంలో కూడా ఇచ్చుకోవచ్చు. అంజీరా ప్లాంట్కి ఇప్పుడే మళ్ళీ పిందెలు మొదలైనాయండి. ఎండాకాలమైనా చిన్న చిన్నవి వస్తున్నాయి. ఇవి బలాన్ని ఇచ్చేది మందారాలు, కలర్స్ కలర్స్. ఎండాకాలం అని కాదు, వానాకాలం అని కాదు, ఏ ప్రతిరోజు ఏదో ఒక పూలు వస్తూనే ఉంటాయండి. ఏదో ఒక రకంగా ఈ ఇలా ఇచ్చుకోవటం వల్ల చూడండి ఎంత చక్కగా ఉన్నాయో మందారాలు. ప్రతిరోజు వస్తాయండి. నేను మేకల ఎరువు ఇవి ఇవ్వటానే నాకు ఇంత మంచి పూలైతే వస్తున్నాయి, పళ్ళు వస్తున్నాయి. అంజీరాలు ఎక్కువ వేసుకున్నానండి నేను. ఆ తర్వాత మలబరీస్ వేసుకున్నా. ఈ రెండు అంటేనే నాకు ఇష్టం. నేనేం తింటానో అవే వేసుకుంటాను పళ్ళ మొక్కల్లో కూడా. ఇదిగోండి మొగ్గలాగా ఎంత చక్కగా ఉందో కనకాంబరం కలర్ మందారం, ఎల్లో, అన్నీ పదిహేను కలర్స్ దాకా ఉన్నాయండి నా దగ్గర మందారాలు.
మా ఇంట్లో పక్కన వాళ్ళందరూ వాళ్ళు కోసుకెళ్ళి పూజలు కన్నీ చేసుకుంటారు. ఆ తర్వాత ఇది కంపోస్ట్ ఎరువు ఇవన్నీ వేసుకొని చేసుకోవటం అనేది మంచిది. కాకపోతే ఎలుకలైతే బాగా తోడి మొత్తం రోజు కింద పడేస్తున్నాయి. కానీ నాగజెముడు మట్టలు అయితే చాలా ఉపయోగపడినాయండి. క్రోటని వాటికి ముళ్ళు గుచ్చుకొని రా ఇంకా తోడటం మానేసినాయి. అందుకనే కిచెన్ వేస్ట్ అయితే నేనైతే చేసుకోనండి. మంచి బలాన్ని ఇచ్చేది మేకల ఎరువు, ఆ తర్వాత పశువుల ఎరువు. ఇంకా ఇవేనండి నేనైతే వేస్తాను మొక్కల్లో. ఇవి ఇవి వాడితే మన పురుగులు రావు, అవి పందకుక్కలు అయితే తోడవు. ఈరోజు.